నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో మొన్నటి దాకా పొత్తుల పైన పెద్ద ఎత్తున ఊరించినటువంటి బీజేపీ ఎట్టకేలకు పొత్తులు కన్ఫర్మ్ అయ్యే సూచనలే కనిపిస్తున్నాయి. ఏపీలో ఇప్పుడు ఆ దిశగానే అడుగులు పడుతున్నాయి మూడు రాజకీయ పార్టీల మధ్య అని చెప్పుకోవాలి. ఎప్పుడైతే టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ చేరే పరిస్థితి కూడా స్పష్టంగా కనిపిస్తోందని కూడా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి చూసి చెప్పుకోవాలి. మరోవైపు పొత్తులపైన చర్చించేందుకు ఇప్పటికే చంద్రబాబుతో పవన్ కళ్యాణ్ ఢిల్లీలో మకాం వేసి పెద్ద ఎత్తున జేపీ నడ్డాతో పాటుగా అమిత్ షాతో కూడా భేటీ అయ్యి ఆయన పొత్తుల పైన సుదీర్ఘంగా చర్చించారు. అర్ధరాత్రి దాటినా కూడా చర్చలు కొనసాగినటువంటి నేపథ్యం పొత్తులతో పాటు సీట్ల సర్దుబాటు పైన కూడా కొంత చర్చించినట్టుగా తెలుస్తుంది. సో ఇక వారి మధ్య కొంత హెల్తీగా వాతావరణంలోనే చర్చలు జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. మరోవైపు సూత్రప్రాయంగా దాదాపు ఒక అంగీకారానికి కూడా ముగ్గురు అధినేతలు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ రోజు రేపు పొత్తులపైన ఒక స్పష్టమైనటువంటి ప్రకటన అధికారికంగా వెలువడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే బీజేపీ కొంత భారీగా సీట్లు కోరినట్టు కూడా తెలుస్తుంది. ఏడు పార్లమెంటు అట్లాగే పది అసెంబ్లీ స్థానాలు కూడా బీజేపీ ప్రాథమికంగా ఆంధ్రప్రదేశ్లో కోరినట్లుగా మనకు సమాచారం అయితే అందుతోంది. అయితే ఇప్పటి వరకు తాము చేసినటువంటి కసరత్తును బట్టి నాలుగు పార్లమెంట్లు ఆరు అసెంబ్లీ స్థానాలు ఇచ్చేందుకు కూడా సిద్ధంగా చంద్రబాబు ఉన్నట్టుగా కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ అంశం పైన ఈరోజు రాత్రికి కానీ లేకుంటే రేపటికి కానీ కొంత క్లారిటీ రాబోతుంది అంటూ కూడా కొంత చెప్తున్నారు. మరోవైపు టీడీపీ ఎన్డీఏలో ఎంట్రీతో పాటుగా బీజేపీ కేటాయించినటువంటి సీట్లు ఏ ఏ నియోజకవర్గాలనే దానిపైన కూడా ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేసే అవకాశాలు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి కూడా కనిపిస్తుంది. అయితే వైసీపీకి ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక పెద్ద షాక్గానే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఏపీలో ఈ మూడు పార్టీల మధ్య పొత్తులు కుదరకూడదని వైసీపీ విశ్వ ప్రయత్నాలు గత కొంతకాలంగా చేస్తోంది. కానీ అధికార పార్టీ ప్రయత్నాలు కొంత ఫలించలేదని చెప్పాలి. చివరికి పవన్ కళ్యాణ్ ఎటు తిరుగు ఎన్డీఏలోకి చంద్రబాబును లాక్కెళ్లే ప్రయత్నం మొదటి నుంచి చేస్తున్నారు. ఆ సందర్భంగానే అది ఇవాళ సఫలీకృతమని చెప్పుకోవాలి. అయితే వాస్తవానికి టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ చేరకుండా జగన్ చాలా రకాలుగా ప్రయత్నాలే చేశారని చెప్పాలి. రకరకాలుగా అడ్డుకునే అడ్డుకట్ట వేసేందుకు కూడా కొంత ప్రయత్నాలు జరిపినప్పుడు కూడా గత నెలలో చంద్రబాబు ఢిల్లీ వెళ్ళి అమిత్ షాను కలిసినప్పుడు వెను వెంటనే జగన్ కూడా ఢిల్లీ వెళ్ళి అక్కడ ఆ పొత్తును ఒక సంధికి రాకుండా చూసినటువంటి పరిస్థితి. మరోవైపు ప్రధాని మోదీ కోసం కూడా గంట పాటు వెయిట్ చేశారు. ఇక ఒక పది నిమిషాల పాటు సమావేశం కూడా గతంలో అయ్యారు. సో ఇక టీడీపీ ఎన్డీఏలో చేర్చుకోవద్దని కూడా ఆయన అంతర్గతంగా కోరినట్టు కూడా కొంత సమాచారం అయితే ఉంది. అవసరమైతే తాను ఎన్డీఏలో చేరతారనే ఆఫర్ కూడా ఇవాళ బీజేపీకి జగన్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే బీజేపీ నుంచి కొంత సానుకూలత రాలేదు. అందుకనే ఇవాళ తాజాగా పరిణామాలన్నీ కూడా కొంత వేగంగా మారుతూ ఉన్నాయి. సో ఇక పొత్తుల అంశం తెర మీదకి వచ్చింది. అసలు పొత్తు ఉండకూడదు అన్నది వైసీపీ ఆలోచనగానే కనిపిస్తుంది. ఈ విషయం వైసీపీ అనుకూల మీడియా చూస్తే ఖచ్చితంగా మనం వాళ్ళ అభిప్రాయం అంచనా చెప్పేయచ్చు. సో ఇక ప్రతిరోజు టీడీపీకి షాక్గానే కనిపిస్తుంది. ఇక బీజేపీ ఒంటరి పోరంటూ కూడా పతాక స్థాయిలో ప్రచారాన్ని కూడా ఇవాళ వాళ్ళ సరఫున ఉన్నటువంటి మీడియా చేస్తుంది. అయితే తాజాగా చంద్రబాబు ఢిల్లీ వెళ్ళి బీజేపీ అగ్రనాయకులతో కలవటం వారి ఆశలకు కొంత నీరు పోసినట్టుగా అయింది. అయితే ఒక్కటి మాత్రం నిజంగా చెప్పాలి, బీజేపీ ఏపీలో ఉన్నటువంటి బలం పెద్దగా లేదు, అంతంత మాత్రంగానే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పరిస్థితి ఉందని చెప్పాలి. సో ఇక టీడీపీ తాపత్రయ పడుతున్నట్టుగా కూడా ఎన్నికలు నిష్పాక్షికంగా జరగాలని మరోవైపు వైసీపీ భయం కూడా అదేగా కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ వ్యవస్థల పరంగా కూటమి బీజేపీకి సహకరిస్తే తమ పరిస్థితి ఏంటనేది కూడా ఇవాళ వైసీపీ ఒకసారిగా ఊహించుకుంటేనే వాళ్ళు ఊహకు అందకుండా ఇవాళ భయపడుతున్నటువంటి పరిస్థితి. అందుకే టీడీపీతో బీజేపీ పొత్తు ఉండకూడదని బలంగా కోరుకునేటువంటి మొదటి వ్యక్తుల్లో వైఎస్ఆర్సీపీ ఒకటి. అయితే అంతే బలంగా ఆ పార్టీల మధ్య పొత్తు కూడా ఇవాళ కుదరటం కూడా కొంత విశేషంగా చెప్పాలి. మొత్తం మీద ఒకవేళ బీజేపీకి అంతంత మాత్రంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత స్థానం ఉన్నప్పటికీ, ప్రజల్లో కొంత ఓట్ బ్యాంక్ తగ్గిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా వ్యతిరేక ఓటు చీలకుండా ఖచ్చితంగా ముగ్గురు కలిసి పనిచేయడం ద్వారా ఖచ్చితంగా వైసీపీకి దెబ్బగానే చెప్పాలి. మరోవైపు వైసీపీ ఓట్ బ్యాంకును షర్మిల కొంత కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్వ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్, అట్లాగే వైఎస్ఆర్సీపీ చరిష్మా గల ఉన్నటువంటి ఓట్ బ్యాంకును కూడా కొంత షర్మిల పక్కకు లాగే ప్రయత్నం చేస్తుంది. మరోవైపు ఏదైతే క్రిస్టియన్స్ మైనారిటీ ఓట్లను కూడా కొంత షర్మిల స్పష్టంగా బ్రదర్ అనిల్ కుమార్ నేతృత్వంలో కొంత మైనారిటీ ఓట్లను కూడా పక్కకు లాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సందర్భంగా జగన్కి ముచ్చెమటలు పట్టిస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరగబోతున్నటువంటి ఎన్నికలు అని చెప్పాలి. మరోవైపు గతంలో వైఎస్ఆర్సీపీకి అంతర్గతంగా ఇండైరెక్ట్గా సహకరించినటువంటి బీజేపీ గత ఎన్నికల్లో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు బీజేపీని విభేదించాడో, ఆయన ఎన్డీఏల నుంచి అప్పట్లో పొత్తులో పోటీ చేసి అధికారంలో మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా టీడీపీ నేతలు, మరోవైపు రాష్ట్రంలో మంత్రులుగా బీజేపీ నేతలు కొనసాగినటువంటి సందర్భంగా ప్రధానంగా అప్పట్లో విభేదించి బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబుని ఎటుతిరిగైనా మళ్ళీ గద్దె ఎక్కించొద్దు అంటూ కూడా బీజేపీ కృతనిశ్చయంతో వైఎస్ఆర్సీపీకి కొంత సహకరించినటువంటి పరిస్థితి. కేంద్ర ఎన్నికల సంఘం ద్వారా మరోవైపు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా బీజేపీ పెద్ద ఎత్తున సిఎస్ను మార్చడం, ఇట్లా అనేక అంశాల మీద అప్పట్లో ఎన్నికల సందర్భంగా కొంత వైఎస్ఆర్సీపీకి అవుట్ రేట్గా బీజేపీ తెలియకుండానే మద్దతు ఇచ్చినటువంటి నేపథ్యం. ఈ సందర్భంగానే టీడీపీ అధికారం కోల్పోయింది, ఘోరాతి ఘోరమైనటువంటి ఓటమి చవి చూసింది. మరోవైపు వైఎస్ఆర్సీపీ జగన్ అనూహ్యంగా ఎవరు ఊహించినటువంటి విధంగా భారీ మెజారిటీతో నూట యాభై ఒక్క స్థానాలతో ఆంధ్రప్రదేశ్లో విజయ దుందుబి మోగించారు గత ఎన్నికల్లో. అయితే ఈసారి అది కొంత సీన్ రివర్స్ కాబోతుందని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే ఈ మూడు పార్టీలు కలిసి రావటం, మరోవైపు ఇప్పటికే అన్ని సర్వేలు కూడా కొంత ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా చంద్రబాబు జనసేన కూటమికే కొంత మద్దతుగా ఉంటాం. మరోవైపు ప్రశాంత్ కిషోర్ ఎవరైతే గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి కొంత స్ట్రాటజిస్ట్గా పనిచేసినటువంటి ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు కూడా ఇవాళ వైసీపీ ఘోర ఓటమి తప్పదు, అభివృద్ధిని పక్కదారి పట్టిపోయింది ఆంధ్రప్రదేశ్లో, మరోవైపు కేవలం ఒక సంక్షేమ పథకాలను నమ్ముకున్నటువంటి జగన్ ఘోరాతి ఘోరమైనటువంటి తప్పిదం చేసినటువంటి కూడా ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు కూడా ఇవాళ వ్యాఖ్యలు చేయడం అది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఓటర్ల మీద ఇంపాక్ట్ పడబోతోంది. మరోవైపు వస్తున్నటువంటి అన్ని సర్వేలకు కూడా కొంత పబ్లిక్ మూడ్ మారే అవకాశం ఉంటుంది. న్యూట్రల్ ఓటు అట్లాగే సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ కీలకంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఆ వ్యతిరేక ఓటు కానీ లేకుంటే ఈ సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ కూడా ఇవన్నీ కూడా కలిసి కొంత కూటమికి వైఎస్ఆర్సీపీ కాకుండా స్పష్టంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమికే పడే అవకాశాలు ఉంటాయి. సో ఎటు తిరిగి వీళ్ళ మధ్య కొంత గొడవలు లేకుండా సయోధ్యగా స్పష్టంగా సీట్ల పంపకాలు జరగాల్సినటువంటి అవసరం స్పష్టంగా ఉంది. ఒకవేళ సీట్ల పంపకం ఎటువంటి గొడవలు లేకుండా, ఎటువంటి తారతమ్యాలు లేకుండా స్పష్టంగా ఒక అంచనాతోటి పకడ్బందీగా రంగంలో దిగితే అది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఓటమికి ఇవాళ ఖచ్చితంగా ఈ బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తు ఒకవేళ ప్రజల్లో కానీ టీడీపీ క్యాడర్లో కానీ కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తులో రానున్నటువంటి రోజుల్లో వచ్చే ఎన్నికల్లో అది గెలుపుకు ఇవాళ పునాది అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం స్పష్టంగా కనిపిస్తుంది. సో బీజేపీ తెలుగుదేశం జనసేన పొత్తు ద్వారా ఎన్నికలకు వెళ్తున్నారు కాబట్టి ఎంత మేర ఎన్నికల్లో లబ్ధి జరుగుతుందనేది కూడా మీ రాజకీయ అభిప్రాయాల్ని, ప్రజల్లో ఉన్నటువంటి చర్చనీయాంశంగా ఉన్నటువంటి అంశాలను కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. For more videos please watch hashtag U.